స్వచ్ఛంద రక్తదాన శిబిరంతో పాటు ఉచిత వైద్య శిబిరంలో దంత, నేత్ర, ఈసీజీ పరీక్షలు నిర్వహించి అవసరం అయిన వారికి మందులు అందించారు. రుధిరదానం ప్రాణదానంతో సమానమన్న బ్రహ్మశ్రీ మహేశ్వర సిద్ధాంతి సంగారెడ్డి మండలం ఫసల్వాదిలోని శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం వ్యవస్థాపక అధ్యక్షులు బ్రహ్మశ్రీ డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి నిర్వహణలో అత్యద్భుతంగా రక్తదాన శిబిరం నిర్వహించారు.
వైభవోపేతంగా చక్కగా సంకల్ప పురస్సరంగా మనం రక్తదానాన్ని చేసి తరిస్తూ ఉన్నాం. రక్తదానంలో పాల్గొంటున్నటువంటి సేవక వర్గాలకి శుభ ఆహ్వానం.
స్వచ్ఛంద రక్తదాన శిబిరంలో ముఖ్య అతిథిగా టీజీఐఐసీ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి పాల్గొని ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడం అభినందనీయమన్నారు.
ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ రక్తదానం ఇక్కడ వచ్చి చేస్తూ ఉన్నాం. ఇక ముందు కూడా చేసేటువంటి మహదైశ్వర్యం మీకు భగవంతుడు కలిగించాలని ఆశీస్సులను అందజేస్తూ, ప్రతి సంవత్సరం జనవరి నెలలో మొదటి ఆదివారం నాడు మనం ఈ రక్తదాన మహోత్సవాన్ని నిర్వహణ చేస్తూ ఉన్నాం.
వ్యవస్థాపకులు మహేశ్వర శర్మ మాట్లాడుతూ ఆశ్రమంలో ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటు సామాజిక సేవా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తామని, అదేవిధంగా ప్రతి సంవత్సరం జనవరి మొదటి ఆదివారం నాడు ఆశ్రమంలో నిర్వహించే రక్తదాన మహోత్సవంలో పాల్గొని స్వచ్ఛందంగా సేకరించిన దానితో తలసేమియా వ్యాధి సోకిన చిన్నారులకు, గర్భిణీలకు, ప్రమాద బాధితులకు అందిస్తామని తెలిపారు.
రక్తదానము ప్రాణదానముతో సమానము. సాక్షాత్ మన ప్రాణాన్ని, హృదయాన్ని ఇతరులలో ఉండేటువంటి వాళ్ళకి అత్యవసరమైనటువంటి తలసేమియా పిల్లలకి రక్తం ఇవ్వకపోతే వారు గతించిపోతారు గతించిపోతారు అటువంటి వాళ్ళను కూడా మనం ఇచ్చినటువంటి రక్తం కాపాడుతూ ఉంది అని అంటే అనంత కోటి యాగాలకు సరిసమానమైనటువంటిది ఈ రక్తదానం.
ఈ స్వచ్ఛంద రక్తదాన మరియు దంత నేత్ర శిబిరంలో ఆశ్రమ సేవకులతో పాటు డాక్టర్ శ్రీధర్, డాక్టర్ వెంకటరెడ్డి, శిల్పాతో పాటు రెడ్ క్రాస్ సొసైటీ సిబ్బంది, ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.
చక్కని ముందుకొచ్చి సేవ చేస్తున్నటువంటి మీకు భగవంతుని యొక్క పరిపూర్ణమైనటువంటి ఆశీస్సులు కలగాలని ఆశీర్వచనం చేస్తూ ఇక మనం ప్రారంభం చేద్దాం. మీరు లేచి నిలబడండి. హర నమః పార్వతీ పతయే హర హర మహాదేవ హర. శ్రీ విద్యా మహారాజ్ఞ విద్యా ప్రీత్యర్థం అశ్వమేధాది సిద్ధ్యర్థం ఆశ్రమే సంకల్పిత హే భగవత్ అవకాశేన యథాభాగం ఇంకొక దేహంలోకి వెళ్ళి వాళ్ళలో భగవత్ చైతన్యాన్ని కలుగ అనుగ్రహం కలగాలని వాళ్ళు సుఖ చక్కగా మన శరీరంలో ఉన్నటువంటి సప్త ధాతువులలో ఒక ధాతువు రక్తం అని, ఏడు ధాతువులలో ఒక ధాతువు రక్తం.
రశ్మి విద్యా ప్రీత్యర్థం సిద్ధ్యర్థం ఆశ్రమే సంకల్ప స్వీకృతదేహే భగవత్ అవకాశేన.
ఆ ధాతుదానము అని అంటే దానికి ప్రాణదానముతో సమా సమానంలో పాల్గొనేటువంటి మహదైశ్వర్యం భగవంతుడు మీకు అందరికీ కూడా అనుగ్రహించాలని ఆశీస్సులను అందజేస్తూ ఒకసారి మళ్ళీ లేచి అమ్మవారికి నమస్కారం చేసుకో. ఓం అనంతవా గణపతిం భవామహే కవిం కవీనాముపమశ్రవస్రవం
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన
ఆనశృణవన్నోతిభిస్సేద సాదనం. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ప్రార్థనాపూర్వక నమస్కారాన్ సమర్పయామి.
ప్రార్థనాపూర్వక నమస్కారాన్ సమర్పయామి.
సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి మే సదా.
సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి మే సదా.
అమ్మవారిని చూసి నమస్కరించండి. లం పృథివీ తత్వాత్మనే ఆకాశతత్వాత్మనే లం వాయుస్తత్వాత్మనే లం తత్వాత్మనే
గంధం సమర్పయామి, పుష్పం సమర్పయామి, ధూపం సమర్పయామి,
దీపం సమర్పయామి.
అమృతతత్వాత్మనే సర్వతత్వాత్మనే సకల సమర్పయామి.
అమృతోపహారం సమర్పయామి. తాంబూలాది సకలోపచార పూజా
కూర్చో.
నమో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయేత్ సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ఆధ్యాత్మిక కార్యక్రమాలే కాకుండా సామాజిక కార్యక్రమాలను, సేవా కార్యక్రమాలను నిరంతరం నిర్వహణ చేస్తూ ఉంది. అందులో భాగంగా ప్రతి సంవత్సరం కూడా జనవరి నెలలో వచ్చేటువంటి మొదటి ఆదివారం నాడు రక్తదాన మహోత్సవాన్ని నిర్వహణ చేస్తూ ఉంది. రక్తదానం మహాదానం, ప్రాణదానముతో సమానం. మనం ఇచ్చినటువంటి రక్తం ఇతరుల యొక్క ప్రాణాలను కాపాడుతూ ఉంది. జ్యోతిర్వాస్తు విద్యాపీఠం రెండు వేల పంతొమ్మిదిలో ఒక వంద ఎనిమిది యూనిట్ల మొట్టమొదలు ఇచ్చి రక్తదానాన్ని ప్రారంభం చేసింది. రెండు వేల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదులో అత్యధిక సంఖ్యలో సుమారు రెండు వేల ఇరవై మూడులో మూడు వందల ఇరవై నాలుగు యూనిట్ల రక్తం, గత సంవత్సరం రెండు వందల డెబ్బై రెండు యూనిట్ల రక్తం, ఇప్పటి వరకు తొమ్మిది వందల అరవై ఆరు యూనిట్ల రక్తాన్ని అందజేసింది ఈ అనేక మంది సభ్యుల యొక్క సేవ ద్వారా. ఈ రోజులలో రక్తదానం అతి ప్రధానమైనటువంటిది. మనకు వాహన ప్రమాదాలు, గర్భిణీలకు, తలసేమియా పిల్లల కోసము మనం ఈ మహా కార్యక్రమాన్ని నిర్వహణ చేస్తూ ఉన్నాం. విద్యాపీఠ సభ్యులైనటువంటి శైలజ శ్రీధర్ గారు, వెంకటరెడ్డి గారు, రాము గారు వీరి యొక్క కృషి చేత ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి బాలాజీ హాస్పిటల్, హైదరాబాద్లో ఉన్నటువంటి మహామేరు హాస్పిటల్, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి సాహితీ హాస్పిటల్ వారి యొక్క నిర్వహణలో ఈ మహత్తరమైనటువంటి కార్యక్రమం కొనసాగుతూ ఉంది. ఈ సంవత్సరం దానితో పాటు ఉచితమైనటువంటి దంత వైద్య శిబిరం, నేత్ర వైద్య శిబిరాన్ని కూడా నిర్వహణ చేస్తూ ఉంది. బ్లడ్ టెస్టు, షుగర్ టెస్టు ఇవన్నీ కూడా ఉచితంగా చేస్తూ ఉంది. ఇటువంటి సామాజిక కార్యక్రమాలలో కూడా ముందుండి విద్యాపీఠం ఇటువంటి మహత్తరమైనటువంటి సేవ చేస్తూ ఉంది. తప్పకుండా ఈ రక్తదానాన్ని మనం రక్తదానం యొక్క విశిష్టతను లోకానికి తెలిపి ప్రతి ఒక్కరిలో ఆ జాగృతిని కలిగించి ఇక్కడ గొప్ప భావన చేత చేస్తూ ఉన్నాం. మనం ఇచ్చినటువంటి రక్తాన్ని అమ్మవారికి అందజేస్తూ ఉన్నాం, సంకల్పయుతంగా చేస్తూ ఉన్నాం. చేసి అమ్మవారు ఆ అభాగ్యులు ఎవరికైతే ఉన్నారో, ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళకు అందజేస్తుంది అనేటువంటి భావన చేత చక్కని మనం ఇచ్చినటువంటి వారికి రక్త స్వీకృత్యం ఎవరైతే చేసి ఉన్నారో వాళ్ళకు కూడా అఖండమైనటువంటి ఆరోగ్యం, అఖండమైనటువంటి ఐశ్వర్యం కలగాలని సంకల్పయుతంగా ఈ మహా కార్యక్రమాన్ని విద్యాపీఠ నిర్వహణ చేస్తూ ఉంది. ఇప్పటికే సుమారు అరవై మంది మనకి రక్తదానం చేసి ఉన్నారు. ఈరోజు సాయంకాలం వరకు సుమారు మూడు వందల మంది వరకు రక్తదానం చేసి చేసి ఉండవచ్చు. చేసి చేసేటువంటి భాగ్యం మనకు అమ్మవారు కలిగించాలి. పునః పునః ఈ కార్యక్రమంలో పాల్గొనేటువంటి తేజస్సు ప్రతి ఒక్కరిలో అమ్మవారు అందించాలని అమ్మను వేడుకుంటూ ఈ బృందానికంతా కూడా, వైద్య బృందానికంతా కూడా, విద్యాపీఠ సేవక వర్గానికి, కార్యనిర్వాహక వర్గానికి ప్రతి ఒక్కరికి కూడా ఆశీస్సులను అందజేస్తూ జై గురుదత్త, జై జై గురుదత్త.
మా గురువు గారి యొక్క ఆదేశాల మేరకు ప్రతి సంవత్సరం ఇలా రక్తదాన శిబిరం మేము నిర్వహించ నిర్వహిస్తున్నాము. దాంట్లో అశేషంగా చాలామంది వచ్చి వాలంటరీగా డొనేట్ చేస్తున్నారు. అది మాకు చాలా ఆనందంగా ఉంది. అయితే జ్యోతిర్వాస్తు విద్యాపీఠం నుంచి ఓన్లీ ఆధ్యాత్మిక కార్యక్రమాలు కాకుండా సామాజిక స్పృహతో రక్తదానం వంటివి కూడా, తర్వాత దంత సేవ, తర్వాత ఐ చెకప్ ఇవన్నీ కూడా చేయటం స్వామిగారు మాకు చూపిస్తున్న ఒక ఆ, నిర్దేశము, తర్వాత ఒక దశ చూపి ఆ, దిశలాగా చూపిస్తుంటే మేమందరం స్వామి గారికి కోఆపరేట్ చేసే ఆ, అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు మేము ఎప్పుడూ రుణపడి ఉంటామని. జై గురుదత్త.
Year first Sunday of the new year, that is జనవరిలో first Sunday we will conduct this blood donation camp. ఇక్కడంటే జ్యోతిర్వాస్తు విద్యాపీఠ ఆధ్వర్యంలో ఆ, స్వామివారి ఆశీస్సులతో ప్రతిసారి ఇప్పుడు మేము almost close to three hundred units blood ఇస్తాము. అందులో most of the units are utilized by thalassemia patients కానీ రెడ్ క్రాస్ సొసైటీ కానీ. కంప్లీట్ సేవా దృక్పథంతోనే చేస్తాము. It is like giving back to society. కంటిన్యూగా ఇయర్ లాంగ్ పనిచేస్తాము. ఇక్కడ స్వామివారి ఆధ్వర్యంలో, జ్యోతిర్వాస్తు విద్యాపీఠ ఆధ్వర్యంలో ఫ్రీగా ఎవ్రీ ఇయర్ ఈ క్యాంప్ నిర్వహిస్తాం. And thanks to.